టీవీ త్రిబుల్ నైన్ న్యూస్కి స్వాగతం తిరుమలలో ఈరోజు మధ్యాహ్నం భారీగా వర్షం కురిసింది ఉదయం పది గంటల నుంచి కొండపై ఎండగాసిన మధ్యాహ్నానికి వాతావరణం చల్లబడింది ఒక్కసారిగా నల్లని మబ్బులు కమ్ముకొచ్చాయి వెంటనే ఉరుములు మెరుపులతో వర్షం కురిసింది తేలికపాటితో మొదలై పోతకు కురిసింది దీంతో భక్తులు ఇబ్బందులు పడ్డారు అయితే ఈ వర్షంలో తిరుమలగిరెలు కనువిందు చేశాయి చిటపట చినుకులతో ప్రకృతి అందాలని ఒకే చోట కనిపించాయి దీంతో భక్తులు తిరుమల అందాలను తనివి తీర ఆస్వాదించారు